News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక వెలగపూడి దుర్గాంబ మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణమునందు Nidadavolu walkers club, Vanitha walkers club, Yoga Mitra Mandali సంయుక్త ఆధ్వర్యంలో రథసప్తమిని పురస్కరించుకుని నూట ఎనిమిది సూర్య నమస్కారాలు సమర్పించారు.
జీవకోటికి ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య ప్రదాత, ప్రత్యక్ష దైవం, శాంతి ప్రదాత అయినటువంటి సూర్య భగవానుని యొక్క పుట్టినరోజును మనం రథసప్తమిగా నిర్వహించుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని రాష్ట్ర పండుగగా కేటాయించడం జరుగుతుంది. మనం కూడా వాకర్స్ క్లబ్ ఆఫ్ నిడదవోలు, అలాగే వనిత వాకర్స్ క్లబ్, అలాగే యోగామిత్ర మండలి సంయుక్త ఆధ్వర్యంగా మన ఈరోజు రథసప్తమిలో నూట ఎనిమిది సూర్య నమస్కారాల మహాయజ్ఞాన్ని చేసుకోవడం జరుగుతుంది. మరి శరీరంలో ఏడు గ్లాండ్స్ ఉంటాయి, థైరాయిడ్ గ్లాండ్స్, పిట్యూటరీ గ్లాండ్స్, అలాగే రకరకాల గ్లాండ్స్ అన్నీ కూడా ఓపెన్ అయ్యి సర్వాగ రోగ నివారణ పొందాలన్నట్లయితే ఈ పన్నెండు భంగిమల్లో పన్నెండు సూర్య నమస్కారాలు మనం చేయాలి. ఒక్కొక్క భంగిమ ఒక్కొక్క గ్రంథికి మనకి అది యాక్టివేట్ చేస్తుంది. రక్త ప్రసరణ బాడీగా చక్కగా ఉండడానికి, మనసుని ప్రశాంతత చేయడానికి, అలాగే సర్వరోగ నివారణి మంత్రం ఏదైనా ఉందంటే అది ఒక సూర్య నమస్కారం మాత్రమే. ఒక్కో రోగానికి ఒక భంగిమ ఉపయోగపడుతుంది. మన సూర్య నమస్కారాల్లో పన్నెండు భంగిమల్లో మనం చేయడం వల్ల మొత్తం బాడీలో ఉన్న ప్రతి పార్ట్ కూడా యాక్టివేట్ అయ్యి మన ఆరోగ్యాన్ని కాపాడుతూ మన సంపూర్ణ ఆరోగ్యానికి ఉపయోగపడేది సూర్య నమస్కారం. మన నిత్యం సాధన చేస్తున్నాం. ఈరోజు మనం సామూహికంగా చేయడానికి నిమగ్నాలే ఉన్నాం. సామూహికంగా చేద్దాం. Thank you. ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం సభాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం భాస్కరాయ నమః.
ఈ కార్యక్రమంలో ప్రముఖ యోగా గురువు సానేపు వెంకట సుబ్బారావు పాల్గొని యోగా మిత్ర మండలి సభ్యులు, వాకర్స్ క్లబ్ సభ్యులచే సూర్య నమస్కారాలు చేయిస్తూ వాటి ప్రాముఖ్యతను వివరించారు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడం ద్వారా సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయని యోగా గురువు సానేపు వెంకట సుబ్బారావు తెలియజేశారు.
ఓం సభాయ నమః. పూష్ణే నమః. ఓం ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ ఓం అర్కాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచయే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. గాలి తీసుకోవాల్సి ఉంటుంది, ఒక భంగిమలో గాలి విడిచిపెట్టి ఉంటుంది, ఇన్హేల్ ఎగ్జేల్ తోటి. అలా చేస్తేనే మనం సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందుతాం. ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచయే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఓం మిత్రాయ ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ ఓం మరీచయే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ ఓం ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచయే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః.
వాకర్స్ క్లబ్ ఆఫ్ బసిరెడ్డిపేట సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. దీనికి అధ్యక్షత వహించవలసిందిగా మన వాకర్స్ క్లబ్ అధ్యక్షులు భాస్కర్ రాజా రామ్మోహన్ రావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా లలితా కార్య లలితా క్లబ్ కార్యదర్శి రమణం గారిని, ట్రెజరర్ రేష్మ, మన కార్యదర్శి దార్వరెడ్డి ప్రతాప్ కుమార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
వచ్చానండి.
మరి ప్రతి చోట కూడా ఈ యొక్క సూర్య నమస్కార కార్యక్రమాన్ని ఎంతో చక్కగా సర్వ నిర్వహించుకున్నారు. అదేవిధంగా మన వాకర్స్ క్లబ్ యోగామిత్ర మండలి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ చేసుకోవాలని చెప్పి ఈ నిడదవోలులో సంకల్పించడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు వచ్చి దీన్ని పాల్గొన్నందుకు, అలాగే నిత్యం కూడా సాధన చేస్తారని చెప్పి మా యోగా మిత్ర మండలి తరపున మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. ఎంచేతంటే ఈ సూర్య నమస్కారాలు అనేటువంటి శరీరాన్ని అంతటిని కూడా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చేది ఆరోగ్య ప్రదాత సూర్య భగవానుడు. ఆ పన్నెండు పేర్లతో పిలువబడేటువంటి మంత్రోచ్చారణతో చేసినట్లయితే ఇటు మనసు ప్రశాంతంగా ఉంటుంది, అంతే శారీరక మానసిక ప్రశాంతతో పాటు మనకి ఆరోగ్యాన్ని ఆనందాన్ని ప్రసాదించేదే ఈ యొక్క సూర్య నమస్కారాలు. ప్రతి నిత్యం సాధన చేస్తారని చెప్పి మా యోగా మిత్రమండలి తరపున ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం.
ఆరోగ్యమే మహాభాగ్యం. యోగా మిత్ర మండలి సభ్యులందరికీ వాకర్స్ క్లబ్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నామండి. అలాగే రథసప్తమి శుభాకాంక్షలు. ఈ రథసప్తమి రోజున మన యోగా గురువు గారు సుబ్బారావు గారు మాస్టారు అందరికీ సామూహిక సూర్య నమస్కారాల కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది మా వాకర్స్ క్లబ్ తరఫున. యోగా అనేది ఈ రోజుల్లో మన నిత్య జీవితంలో ఒక భాగం. ఎందుకంటే యోగా చేయడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని ఎంతోమంది చెప్తున్నారు. సో అందరికీ ఈ ఉచితంగా ఈ యోగా నేర్పిస్తూ ఎంతో కాలం నుంచి, అలాగే మన వాకర్స్ క్లబ్ తరఫున ఒక బిల్డింగ్ ఏర్పాటు చేస్తే జీవితకాలం ఉచితంగా ఏర్పాటు చేస్తానని మొన్న మాస్టర్ చెప్పున్నారు. మా వాకర్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ అందరికీ. సో మాస్టర్ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మేము కూడా వీలైనప్పుడు అలా వచ్చి మీ దగ్గర యోగా నేర్చుకుని మా ఆరోగ్యాన్ని ఇంకొంచెం పెంపొందించుకుంటామని చెప్పి అందరికీ తెలియజేస్తూ, అందరికీ మరొకసారి రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా వాకర్స్ క్లబ్ సెక్రటరీ మన అందరి కార్యక్రమాలు కూడా ఈయన న్యూస్ హంట్లో వేసి అందరికీ ఉత్తేజాన్ని కలిగిస్తారు. ఈ సంవత్సరం ఈయన వాకర్స్ క్లబ్ సెక్రటరీ అవడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎన్నో కార్యక్రమాలు ఈయన ఈ ద్వారా కూడా నేను చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా వాకర్స్ క్లబ్ తరఫున యోగా గురువు గారైన సుబ్బారావు గారికి చిరు సత్కారం చేస్తున్నందుకు కొంచెం దయించి అందరూ రావాల్సిందిగా కోరుతున్నానండి.
రథసప్తమిని పురస్కరించుకుని ప్రముఖ యోగా గురువు సానేపు వెంకట సుబ్బారావును వాకర్స్ క్లబ్ సభ్యులు దుస్సాలువా కప్పి పూలమాల వేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Nidadavolu walkers club president Bhaskarla Raja Rammohan Roy, secretary Darupureddy Pratap, Vanitha walkers club secretary Venkataramanamma మరియు Nidadavolu walkers club, Vanitha walkers club, Gandhinagar walkers club, Basivireddipeta walkers club సభ్యులు, యోగా మిత్ర మండలి సభ్యులు పాల్గొన్న ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది.
యోగాసనాల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, అన్ని రకాలు వన్ మినిట్ వన్ మినిట్ చేయిస్తారు. అది గంటన్నర ప్రోగ్రెస్. ఆ గంటన్నర మేము చేసుకుని చాలా ఆరోగ్యంగా ఉంటాం. ఏ రోజు విడం. ఐదున్నర కల్లా గ్రౌండ్లో ఉంటాం, ఏడున్నర కల్లా ఇంటి దగ్గర ఉంటాం. అటువంటి మా సూర్యుడైన సానేపు వెంకట సుబ్బారావు గారికి చిరు సత్కారం చేసి మా వాకర్స్ క్లబ్ వాళ్ళందరూ కూడా ఆయనకి ఏం చెప్పినా చాలా తక్కువ. ఆయన ముఖ్యమంత్రి అందరికీ మాకంటే ముందు వచ్చేస్తారు. ఆయన కంటే ముందు, గురువుగారి కంటే ముందు రావాలి మనం, కానీ ఆయనే ముందు వస్తారు, మేమే తర్వాత వస్తాం. అటువంటి గురువుగారు దొరకడం మా అందరికీ అదృష్టం.